పెళ్ళయ్యాక వెండితెరకు హీరోయిన్గా పరిచయమై గుణసుందరి చిత్రంతో స్టార్ హీరోయిన్గా వెలుగొందారు జూనియర్ శ్రీరంజని గారు. అక్కా చెల్లెళ్ళు చిత్రరంగంలో హీరోయిన్లుగా కొనసాగడమనే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది శ్రీరంజని సిస్టర్సే. ఆ తరువాత పుష్పవల్లి, సూర్యప్రభ, సావుకారు జానకి, కృష్ణకుమారి, జయసుధ, సుభాషిణి, అంబిక, రాధ, జ్యోతిలక్ష్మి, జయమాలిని, భానుప్రియ, శాంతిప్రియ, రాధిక, నిరోష, నగ్మ, జ్యోతిక, రోషిణి మొదలైన వారు తెలుగు చిత్రాల్లో నటించి తమ ప్రతిభను చాటుకున్నారు. వారసత్వ వైభవాన్ని చాటి చెప్పిన శ్రీరంజని సిస్టర్స్ గురించి తెలుసుకుందాం. 1934లో లవకుశ చిత్రం విడుదలైంది. ఆ చిత్రంలో సీతాదేవి పాత్ర ధరించిన శ్రీరంజని గారు గురించి ప్రజలు అద్భుతంగా చెప్పుకున్నారు. లవకుశ చిత్రమే ఆమె మొదటి చిత్రం. అంతకుముందు ఎలాంటి నటనా అనుభవం లేకుండా సీతాదేవి పాత్రను పోషించి ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసిన శ్రీరంజని గారిని ప్రజలు చూసి సాక్షాత్తు సీతాదేవియే వచ్చి ఈ సినిమాలో కనిపించింది అన్నంతగా మంత్రముగ్ధులయ్యారు. వాల్ పోస్టర్స్లోనూ పుస్తకాలలోనూ ఉన్న ఆ సీతమ్మ బొమ్మను కత్తిరించి ఇళ్లలోని గోడలకు అతికించి దండాలు పెట్టేవారు. లవకుశ చిత్రం ఘన విజయం సాధించడంతో శ్రీరంజని గారికి అనేక చోట్ల ఘనమైన సన్మానాలు జరిగాయి. సీత పాత్రధారిణిగా ఆమె నటనకు స్వర్ణ పథకం కూడా లభించింది. ఇదిలా ఉండగా ఆమె చెల్లెలు జూనియర్ శ్రీరంజనిగా పాపులర్ అయినప్పటికీ ఆమె అసలు పేరు మంగళగిరి మహాలక్ష్మి. ఆమె 1927 ఫిబ్రవరి 22న నర్సారావుపేట తాలూకా మురికిపూడి గ్రామంలో జన్మించారు. నలుగురు పిల్లలలో ఈమె చివరిది. పెద్ద ఆమె శ్రీరంజని గారు. ఆమె చిత్రాలలో నటిస్తున్నప్పుడే అక్క వెంటే షూటింగ్లకు వెళ్లేవారు మహాలక్ష్మి. ఆయా చిత్రాలలో బాలనటులు అవసరమైనప్పుడు మహాలక్ష్మితో ఆ పాత్రలు చేయించేవారు. ఆ రకంగా సతీ తులసి, నరనారాయణ, మార్కండేయ చిత్రాలలో బాలనటిగా అవకాశాలు వచ్చాయి. అయితే భవిష్యత్తులో ఆమె హీరోయిన్ అవుతుందని, జూనియర్ శ్రీరంజనిగా గుర్తింపు తెచ్చుకుని అందరినీ అలరిస్తుందని అప్పట్లో ఎవరూ అనుకోలేదు. 1939లో శ్రీరంజనికి జబ్బు చేసింది. తను ఇక బ్రతకనని ఆమెకు అర్థమైపోయింది. తల్లి వీరమ్మని, చెల్లెలు మహాలక్ష్మిని దగ్గరకు పిలిచి తను మరణించగానే భర్త నాగమణికిచ్చి చెల్లెలి వివాహం చేయాలని, లేకపోతే పిల్లలు అన్యాయమైపోతారని మాట తీసుకుంది. అక్క మాటను పాటిస్తూ భావని 1940లో వివాహమాడారు మహాలక్ష్మి గారు. 2 ఏళ్లు ఆమె గృహిణిగానే జీవనం గడిపారు. ఒకరోజు బెజవాడ నుంచి హనుమాన్ దాస్ వీళ్ళ ఇంటికి వచ్చారు. ఆయన మహాలక్ష్మికి మేనమామ మాత్రమే కాదు, శ్రీరంజనికి నాగమణికి గురువు కూడా. మహాలక్ష్మి పాటలు ఆయన విని ఆమెను సినిమాల్లో చేర్పిస్తే బావుంటుందని, నాగమణికి చిత్ర పరిశ్రమతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కనుక అదంతా కష్టం కూడా కాదని సలహా ఇచ్చారు. ఆ సలహా బాగానే ఉందనిపించింది నాగమణి గారికి. పౌరాణిక చిత్రాలను రూపొందించడంలో ఘనాపాటిగా పేరొందిన దర్శకుడు చిత్రపు నారాయణమూర్తి గారు.
ఆ సమయంలోనే బెజవాడకు వస్తే ఆయన్ని కలిసి మహాలక్ష్మి గారి గురించి చెప్పారు నాగుమణి. త్వరలో తను భీష్మ చిత్రం తీస్తున్నానని, అందులో ఆమెకు అవకాశం ఇస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈలోపు మహాలక్ష్మి గారికి కొంత నాటక అనుభవం ఉండడం మంచిదని దైతా గోపాలం దగ్గర శిక్షణ ఇప్పించారు. కొంతకాలం తరువాత చిత్రపు నారాయణమూర్తి నుంచి పిలుపు రాగానే భర్తతో కలిసి మద్రాసు చేరుకున్నారు మహాలక్ష్మి గారు. మేకప్ టెస్ట్ చేసిన తరువాత భీష్మ చిత్రంలో సత్యవతి పాత్రకు ఆమెకు ఇచ్చారు చిత్రపు నారాయణమూర్తి గారు. భర్త పోయిన అనంతరం వచ్చే సత్యవతి పాత్రను ఛాయాగ్రాహకుడు రహమాన్ భార్య లలిత పోషించారు. ఇక ఈ సినిమాలో ఆమె 2 పాటలు కూడా పాడారు. భీష్మ పంపిణీదారులైన చమ్రియా టాకీ డిస్ట్రిబ్యూటర్స్ ఈమె అలనాటి నటి శ్రీరంజని చెల్లెలు అని తెలుసుకుని తొలిసారిగా జూనియర్ శ్రీరంజని పేరుతో పబ్లిసిటీ ఇచ్చారు. ఆ చిత్ర విషయంతో ఆమెకు అదే పేరు స్థిరపడిపోయింది. ఆ తరువాత గొల్లభామ, మదాలస, బ్రహ్మరథం, గీతాంజలి చిత్రాల్లో జూనియర్ శ్రీరంజని నటించినప్పటికీ అవేమీ ఆమె కెరియర్కు సహాయం కాలేదు. అయితే అదే సమయంలో గుణసుందరి కథ చిత్రంలో శ్రీరంజని గారికి హీరోయిన్గా అవకాశం ఇచ్చి ఆమెకు ఎంతో మేలు చేశారు దర్శకుడు కేవీ రెడ్డి గారు. ఎంతో మంది వద్దని వారించినా ఆమె మీద నమ్మకంతో కేవీ గారు ఆ పాత్రను ఇవ్వడం, ఆమె సద్వినియోగం చేసుకోవడం జరిగింది. గుణసుందరి కథ చిత్రం ఘన విజయం సాధించి జూనియర్ శ్రీరంజని గారి నట జీవితాన్ని మలుపు తిప్పింది. ఈ సినిమా చూసిన దర్శకుడు కృష్ణన్ సంజు తమిళ చిత్రం పరాశక్తిలో అవకాశం ఇచ్చారు. ఇందులో హీరో శివాజీ గణేశన్ గారు. ఇదే ఆమె తొలి తమిళ చిత్రం. ఆ తరువాత లైలా మజ్ను, గృహ ప్రవేశం, చంద్రహారం, శ్రీ గౌరీ మహాత్యం, ఊహా సుందరి, మంత్రదండం, బ్రతుకు తెరువు, రాజీ నా ప్రాణం, పెద్ద మనుషులు వంటి చిత్రాలతో పాటు అనేక తమిళ చిత్రాల్లో ఆమె నటించారు. ఎన్టీఆర్కు భార్యగా నటించిన జూనియర్ శ్రీరంజని గారు భలే తమ్ముడు చిత్రంలో ఆయనకు తల్లిగా నటించడం విశేషం. ఆమె భర్త నాగుమణి నిర్మించిన మహాకవి కాళిదాసు చిత్రంలో అక్కినేని గారు హీరోగా నటించారు. ఆ చిత్రంలో జూనియర్ శ్రీరంజని గారి పాత్ర ప్రేక్షకుల సానుభూతి పొందింది. ఇక 1946లో శ్రీరంజని గారు అస్వస్థతకు గురికావడంతో డాక్టర్ల సలహాపై దాదాపు 4 ఏళ్లు నటనకు దూరంగా ఉన్నారు. ఆమె కోలుకున్న తర్వాత నటించిన చిత్రం నాన్ తమిళం. దీనినే నేనంటే నేనే పేరుతో తెలుగులోనూ తీశారు. ఆ చిత్రంలో కూడా శ్రీరంజని గారు నటించారు. స్నేహబంధు, భక్త తుకారాం, వైశాలి, కోడెనాగు, ఇంటి కోడలు వంటి చిత్రాలలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించిన శ్రీరంజని గారు దాదాపు 3 దశాబ్దాల సినీ ప్రయాణం సాగించారు. 1974లో ఆగస్టు 27న ఆమె సుదీర్ఘ నట ప్రస్థానం ముగించి దైవ సన్నిధి చేరుకున్న జూనియర్ శ్రీరంజని గారు మన మధ్య నేటికి ఆమె నటించిన పాత్రలతో సజీవంగానే ఉన్నారు. అక్క భర్తనే పెళ్లి చేసుకుని అతి చిన్న వయసులోనే సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకున్న నటి అంటే అప్పటికి ఇప్పటికీ ఒక జూనియర్ శ్రీరంజని గారు మాత్రమే. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.